నమస్తే, బీఆర్కే న్యూస్ ప్రేక్షకులకు గుడ్ న్యూస్.
ఈ సోమవారం నుండి మీ బీఆర్కే న్యూస్ లో సరికొత్త ప్రోగ్రామ్.
స్టాక్ మార్కెట్లో కొత్త ట్రెండ్స్ ఏంటి?
మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయాలా?
బంగారం, వెండి, మెటల్స్ మార్కెట్ ఎలా కదులుతున్నాయి?
ప్రముఖ సీనియర్ అనలిస్టులతో విశ్లేషణ, రోజువారీ మార్కెట్ అప్డేట్స్, మీ ఇన్వెస్ట్మెంట్స్ కి సరైన దారి తీసే చిట్కాలు.
అన్నీ ఒకే వేదికపై.
నమస్తే, welcome to BRK business. నేను పద్మ. ఈరోజు మనతో పాటు ఉన్నారు పర్సనల్ ఫైనాన్స్ ప్రొఫెషనల్ మాలెంపాటి ప్రభు గారు. వారిని అడిగి మనకున్న డౌట్స్ అని కూడా క్లారిఫై చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే ప్రభు గారు.
నమస్తే అండి.
జర్మన్ మీడియా Trump Modi మీద ఒక న్యూస్ అయితే వచ్చింది. అసలు ఆ న్యూస్ సారాంశం ఏంటి?
అవునండి.
అసలు న్యూసే చెప్పాలి మీరు ఇప్పుడు.
అది నిన్నటి నుంచి రొటేషన్ అవుతుంది, బాగా అవుతుంది.
బాగా.
Trump మోడీకి ఫోర్ టైమ్స్ కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు.
బా.
అంటే ఒకప్పుడు ఇండియా వేరు,
ఉమ్.
డెబ్బై ఏళ్ళు వాళ్ళు చెప్పింది విన్నాం. ఇప్పుడు మనం స్ట్రాంగ్ అవుతున్నాం.
ఉమ్.
డెవలపింగ్ కంట్రీస్లో మనమే ముందున్నాం అనుకోవచ్చు చైనా కంటే.
ఉమ్.
చైనా మనకంటే ముందుంది కానీ డిస్ట్రక్షన్ మోడ్లో ఉంది. అంటే బార్డర్లో అందరితో తగాదాలు ఉన్నాయి.
ఉమ్.
మన ప్రైమ్ మినిస్టర్ ఇదేంటి, యుద్ధాలు వద్దు, అందరితో సత్సంబంధాలు ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలి, మ్యూచువల్ కోఆపరేషన్ ఉండాలి, ట్రేడ్ అనేది మ్యూచువల్ ఉండాలి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉండాలి.
స్నేహపూర్వకంగా ఉండాలి. ఉమ్. అవును. అవును.
ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఏంటంటే మీ కంట్రీకి మేము ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నామో మా మా నుంచి కూడా అదే పర్సెంటేజ్ ఇస్తాం. ఆ అగ్రిమెంట్ జరుగుతుంది.
ఉమ్.
అది ట్యాక్సులు తక్కువ అవుతాయి.
ఓకే.
కొన్ని అయితే మ్యాక్సిమం లో ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఇస్తున్నారో మనం అంతే ఇస్తాం.
అవును.
సో ఒక రకంగా మనకి ఇండియాలో ట్యాక్సులు ఎక్కువ.
ఉమ్.
ఒక కోటి రూపాయలు సంపాదించిన వాళ్ళు థర్టీ పర్సెంట్ స్లాబ్ ఐటీలో ఉన్నప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అన్ని ట్యాక్సులు, మిగతా ట్యాక్సులు కూడా జిఎస్టీ కానివ్వండి, సెస్ కానివ్వండి, ఇవన్నీ యాడ్ చేసుకుంటే నలభై రెండు లక్షలు అవుతుంది.
ఉమ్. అబ్బా!
ఇది ఏ కంట్రీలో కూడా లేదు.
ఉమ్.
ఒక రకంగా Trump గొడవ చేయటం మనకి మంచిదే, ఇండియన్స్కి మంచిదే, పాజిటివ్.
ఉమ్.
ఎందుకంటే జిఎస్టీ తగ్గించారు లేదా, ఫోర్ టైర్ నుంచి టూ టైర్కి వచ్చారా లేదా, Twenty eight percent.
ఉమ్. వచ్చావు.
ఒక car high end car high end car కొంటే కోటి రూపాయలు ఉన్న కారు ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది, అంటే కోటిన్నర అవుతుంది.
ఆ! అవును. అవును. అవును.
మరి ఇప్పుడు తగ్గించారా లేదా?
హ్మ్.
సో ఒక రకంగా Trump గొడవ చేయటం, Trump ట్రెమర్స్ అనేది ఒక రకంగా ఇండియన్స్కి మంచిదే ఏదైనా. అంటే ఆ యాంగిల్లో చూడాలంట నేను.
హ్మ్. అవును.
ట్యాక్సులు తగ్గుతున్నాయి కదా, ఇప్పుడు జిఎస్టీ కూడా విపరీతం కదా.
అవును. అవును. చాలా ఎక్కువ.
అరే పాప్కార్న్ మీద కూడా జిఎస్టీనా?
హ్మ్.
ఇప్పుడు థియేటర్కి వెళ్తే మినిమం అంత ఒకళ్ళు ఫ్యామిలీ పిల్లలు కాకుండా ఇద్దరు వెళ్తేనే థౌజండ్ రూపీస్ అబవ్ అవుతుంది.
అవును.
సో ఏదైనా అది ఏ కంట్రీలో కూడా ఇంత లేదు కదా.
హ్మ్.
H N I S are leaving the India, ఎక్కడైతే ట్యాక్స్ లేవో ఆ కంట్రీస్కి వెళ్తున్నారు.
హ్మ్.
సో అది గవర్నమెంట్ కొంచెం ఇది చేసుకొని ఆ ట్యాక్స్లు అనేది కొంచెం తగ్గించుకుంటే, మీ పార్టీలో సుబ్రహ్మణ్యం స్వామి గారు చెప్తున్నారు కదా, IT తీసేయండి, మిడిల్ క్లాస్ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని ఆయనే చెప్తున్నారు కదా.
హ్మ్.
ఒక రకంగా ఆ ట్యాక్స్ పరంగా ఇప్పుడు కొన్ని కంట్రీస్ అసలు ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు.
అవును.
ఎక్కడ వనరులు ఉన్నాయో వనరులు కొంత ఒక ten percent high higher end వాళ్ళు, హెచ్ఎన్ఐ వాళ్ళు వాళ్ళే సంపాదిస్తున్నారు కదా, మిగతా డిస్ట్రిబ్యూట్ అవ్వట్లేదు కదా.
హ్మ్.
మనీ అనేది లోవర్ లెవెల్స్ కూడా డిస్ట్రిబ్యూట్ కావాలి కదా.
హ్మ్.
సో దాని ప్రకారమే ఉంటుంది కాబట్టి అట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తే, కొంచెం ట్యాక్సులు తగ్గిస్తే హెచ్ఎన్ఐ క్లయింట్స్ అనేది దుబాయ్ కానీ అట్లాంటి వాళ్ళ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే తగ్గుతుంది. సో అప్పుడు మనకి ఇది అవుతుంది. ఏది ఏమైనా డెవలపింగ్ కంట్రీస్లో మనం పెరుగుతున్నాం. ఇప్పుడు పాకిస్తాన్ వారప్పుడు కూడా అందరూ కూడా వారొద్దు, ఆపేయండి, మేము ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది ఒక హింట్ ఇచ్చారు.
అవును. హ్మ్.
అంటే సేఫ్ హెవెన్ ఎక్కడ అంటే ఇండియానే.
హ్మ్.
ఇప్పుడు చైనాకి వెళ్తారా? వాళ్ళ పాలసీలు తెలుసు కదా, జాక్మాన్ చూసాం కదా, వాళ్ళ వాళ్ళనే రోడ్డు మీదకి వచ్చాడు.
ఆ! హ్మ్.
గవర్నమెంట్ గురించి చిన్న మాట అన్నందుకు ఒక థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మొత్తం స్మాష్.
అవును.
ఆయన వెళ్ళి ఆఫ్రికాకి వెళ్ళి బిజినెస్ చేసుకుంటే మళ్ళీ బతిమలాడుకొని బామాడుకొని మళ్ళీ తెచ్చుకున్నారు.
హ్మ్. అవును.
పాలసీ వాళ్ళ పాలసీ ఇలా ఉంటాయి.
హ్మ్.
చైనా చూసాం, బోర్డర్తో అందరితో గొడవలు, ఎవరితో కూడా సఖ్యతగా ఉండరు.
ఉండదు.
సో ఇప్పుడు ఇప్పుడు మనకి యుఎస్తో ఇబ్బంది ఉంది కాబట్టి మనతో ఒక రకంగా ఉంటున్నారు.
హ్మ్.
సో డెఫినెట్గా క్వాడ్ నుంచి బయటకు వచ్చి ఐఆర్సీలో ఫామ్ అవుతే మళ్ళీ వాళ్ళిద్దరు కలిస్తే మనకి ఇబ్బంది కాబట్టి యుఎస్తోనే మంచిగా ఉంటాం, వీళ్ళతోనే మంచుకుంటూ ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో వెళ్తే ఇండియా ఇప్పుడున్న ఫోర్ ట్రిలియన్ డాలర్స్కి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పెట్టుకున్నా ఇంకొక ఫోర్ ట్రిలియన్ యాడ్ అయ్యే ఉంటుంది.
హ్మ్.
అప్పుడు మన ఇన్వెస్ట్మెంట్ ఇవాళ ఒక పది లక్షలు పెట్టామనుకోండి, ఎయిట్ ట్రిలియన్ డాలర్ అయితే మన క్యాపిటల్ ఎక్కడ ఉంటుంది? సో మన వెల్త్ ఎంత క్రియేట్ అవుతుంది?
బాగా.
సో ఇన్వెస్ట్మెంట్ ఎలా వస్తుంది? సో డెఫినెట్గా అది లాంగ్ టర్మ్ వ్యూ పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే డెఫినెట్గా అందరికీ హ్యాపీగా ఉంటుంది. సో మనం ఒకప్పుడు ఇండియా అంటే ఆ ఇండియా, ఇప్పుడు ఇండియా అంటే నమస్తే స్టేజ్కి వచ్చిందా లేదా?
అవును.
రెడ్ కార్పెటా లేదా?
అవును.
నూట తొంభై కంట్రీస్ ప్రైమ్ మినిస్టర్ అన్ని కంట్రీస్కి వెళ్ళినప్పుడు రెడ్ కార్పెటే కదా.
అవును.
సో డెఫినెట్గా ఎందుకంటే ఎవరితో కూడా గొడవ పెట్టుకోకుండా ముందుకెళ్తూ డెవలప్ అవుతూ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్తుంటే ఏ కంట్రీ అయినా బాగుంటుంది.
హ్మ్.
ఇలాంటి లీడరే ఎప్పుడైనా ఏ కంట్రీకైనా అవసరం.
హ్మ్.
సో డెఫినెట్గా పార్టీలు మారుతున్నప్పుడు గవర్నమెంట్ పాలసీలు మారుతాయి కాబట్టి కన్సిస్టెంట్గా ఓటర్స్ కూడా చూసుకొని ఎవరికి వాళ్ళు ఎవరికి మంచి జరుగుతుందో చేసుకుంటే, ఎందుకంటే ఇన్వెస్టర్గా మనం చూడాల్సింది ఏ పార్టీ అయినా మనకు సంబంధం లేదు, ఆ పాలసీలు కంటిన్యూషన్ అవుతున్నాయా లేవా మెయిన్ అది.
అవును. మెయిన్ అది. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు పెట్టి వీళ్ళు తీసేస్తే మళ్ళీ మళ్ళీ మొదటికి వచ్చినట్టే.
మళ్ళీ మొదటికొచ్చినట్టే.
అట్లా కాకుండా స్టాండర్డ్గా ఉంటూ మంచిగా డెవలప్ చేస్తే పిఎల్ఐ స్కీమ్ కింద కొన్ని వందల కంపెనీలు సేవ్ అవుతున్నాయి, వాళ్ళకి బాగా అవుతున్నాయి, ఫ్లరిష్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఇన్వెస్టర్స్ వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు హ్యాపీగా ఉంటున్నారు.
అవును.
సో అట్లా చూసుకుంటే ఎవరైనా కానీ బాగుంటారు. సో జర్మనీ ఛాన్సలర్ కూడా చెప్పారు, ఏమని చెప్పారు ఆయన?
హ్మ్.
ఇది ట్రంప్స్ అమెరికా నుంచి బయటికి రావాలి, ట్రంప్స్ అమెరికా, అమెరికా కాదు, ట్రంప్స్ అమెరికా నుంచి అమెరికా బయటికి రావాలి, అప్పుడే అమెరికా డీఫేమ్ అవుతుంది, డీడాలరైజేషన్ అవుతుంది, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్న పెద్దన్న పొజిషన్ నుంచి తగ్గిపోతున్నారు.
హ్మ్. నిజంగా. హ్మ్.
సో డెఫినెట్ గా మనకి ఇప్పుడు ఇది అమృత్ call, twenty five years, next twenty five twenty forty seven వరకు గ్రోత్ అనేది లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ చైనా ఎలా వచ్చిందో మనకి ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది.
ఓహ్!
మన ప్రైమ్ మినిస్టర్ చెప్పినట్టు అమృత్ కాల్ స్టార్ట్ అయింది కాబట్టి కరెక్ట్ గా ఇన్ఫ్రా మీద ఇన్వెస్ట్మెంట్ పెంచుతున్నాం. సో ఇన్ఫ్రా ఉన్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో లాంగ్ టర్మ్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి.
హ్మ్.
అట్లా గవర్నమెంట్ పాలసీలు ఏంటి, ఏ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, సో ఎంత పర్సెంటేజ్ జీడిపిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ సెక్టార్ని పెంచుతున్నారు అనేది మనం అబ్జర్వ్ చేసుకుంటా ఉంటే డెఫినెట్గా ఆ ఆ కంపెనీల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు దాకా మనకి చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు లేవు, ఇప్పుడు గుజరాత్లో స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ పెరుగుతున్నప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేసే స్టేజ్కి వస్తాం.
ఓహ్! హ్మ్.
వచ్చినప్పుడు మనకి మంచి, ఎందుకంటే మల్టీఫోల్డ్ రిటర్న్స్ వస్తాయి దాంట్లో చిప్ దాంట్లో, ఎందుకంటే ప్రతి దానికి అవసరమే.
ఓకే. అవును.
మీకు ఫోన్ అన్నా ఫ్రిడ్జ్ అన్నా దేనికైనా చిప్ కావాల్సిందే.
అవును.
సో అవి మనకి ఇప్పుడు బయట థాయిలాండ్ మీద కానీ ఇంకో కంట్రీస్ మీద కానీ మనం ఆధార ఆధారపడ్డాం.
హ్మ్.
సో అవి బయట నుంచి తెచ్చుకొని మనం చేస్తున్నాం. సో ఇప్పుడు మనం మన ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మన కాళ్ళ మీద మనం నిలబడటానికి చేస్తున్నాం కాబట్టి మనకి మనకి ఎక్కువ ప్రొడక్షన్ చేస్తూ వేరే కంట్రీస్ కూడా సపోర్ట్ చేస్తే మనకు పెరిగే అవకాశాలు ఉంటాయి, మన జీడిపి కూడా బా పెరుగుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ రిటర్న్ రావాలంటాడు ఆయన.
ఓకే.
ఎవరు యుఎస్లో, యుఎస్ నుంచి మ్యాను pharma companies manufacturing thirty years పట్టింది చైనాకు పోవడానికి.
హ్మ్. హ్మ్.
సో మళ్ళీ ఇప్పుడు వెనక్కి రావాలంటే ముప్పై ఏళ్ళ తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో.
అవును.
సో ఇప్పుడు ఇది రైట్ టైం, మనం కొన్ని కంపెనీస్కి బెనిఫిట్ ఇస్తూ చైనా నుంచి కానీ కొన్ని కంపెనీస్ బయటకు వచ్చేది మనం అట్రాక్ట్ చేసుకుంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తే మనకి లాభం ఉంటుంది.
హ్మ్.
వియత్నాం అనేది చిన్న కంట్రీ, ఆ చిన్న కంట్రీస్కి చైనా నుంచి దాదాపుగా పదిహేను కంపెనీస్ అక్కడికి వెళ్ళినాయి.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా కొన్ని కంపెనీస్ అన్నా మనకి వస్తే మనకి మనం అనుకున్న జీడిపి టార్గెట్కి మనం రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవును.
సో గవర్నమెంట్ కూడా ఫారిన్ ఇన్స్టిట్యూషన్ వద్దనుకోకుండా వాళ్ళని కూడా సరి చేసుకుంటూ వాళ్ళకి కావాల్సింది ఏదో చేస్తూ లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో కార్పొరేట్ రిడక్షన్ చేశారు, రిడక్షన్ ట్యాక్స్ థర్టీ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫోర్ పర్సెంట్ చేశారు.
హ్మ్.
టూ డేస్లో టెన్ పర్సెంట్ పెరిగింది మార్కెట్.
ఓహ్!
నిర్మలా సీతారామన్ క్యాండిల్ అంటారు దాన్ని.
హ్మ్.
సో అట్లా ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొన్ని రూల్స్ అండ్ మార్చుకుంటూ కొంచెం middle and lower middle క్లాస్కి ఇబ్బంది పెట్టకుండా
హ్మ్.
దాని ప్రకారం చేస్తే డెఫినెట్గా మంచి అవకాశాలు ఉంటాయి. మనకి గ్రోత్ అనేది లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందరి చూపు ఇండియా మీదే ఉంది.
అవును.
సో అదర్ కంట్రీస్ కూడా మన సైడే ఎక్కువ చూస్తున్నారు కాబట్టి సేఫ్ హెవెన్ ఇక్కడే అంటున్నారు, ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుందని. సో ఎవరైనా సరే లాంగ్ పేషెన్స్ ఉంచుకొని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. రైట్. Thank you అండి. Thank you ప్రభు గారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.